తానూర్ మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో శ్రీ మార్కండేయ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఉదయం ఆలయంలో గణపతి పూజ, మార్కండేయ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు పద్మశాలి సంఘం నాయకులు మాట్లాడుతూ పద్మశాలీల దైవమైన శ్రీ భక్త మార్కండేయ మహర్షి జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం సంతోషకరమని అన్నారు. అనంతరం ఆలయం వద్ద మహా అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
శివ ఓంకార బ్రహ్మ విష్ణు సదా శివ భోలేనాథ సదా శివ అర్ధాంగిని తారా ఓం హర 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 మహాదేవ్. బోలో పార్వతి పరమేశ్వర భగవాన్ की జై. కర్పూరగణం కరుణావతారం సంసారసారం జేంద్రహారం సదా వసంతం బుధారవిందే ఓం భవానీ సహిత నమామి. మందారమాలాం కృపాయమాయ కృపాయమాలాభిషేకాయ దిగంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. కర్పూర నీరాంజన దీపం దర్శయామి. చేతులు అక్షరం చేసుకోండి, తీసుకుని ఆశీర్వదించండి. ఓం నారాయణాంతవా గణపమామే కవిం కవినా మృదు తీసుకోండి. అంటే
हाँ, ऐसा ही कर लेते दोनों।
महाराज साहब महाराज साहब रहने वाले तो महाराज అత్యర్థం పరమేశ్వర ప్రీత్యర్థం అస్యాయాం గణపతి పూజనం మార్కండ దేవతా అభిషేక పూజనం చ కరిష్యే. తత్ర గణపతి పూజనం చ కరిష్యే. ఓం గం గణపతే నమః. వక్తారం అవశ్రోతారం అవధరాత సర్వతో మాం.
పద్మశాలి కుల బాంధవులందరికీ జై మార్కండేయ. నేడు చాలా సుదినము. మనము ఈరోజు మండల కేంద్రమైన తానూరులోని శ్రీ భక్త మార్కండేయ మహర్షి యొక్క ఆలయంలో మార్కండేయ స్వామి గారి జయంతి చాలా వైభవంగా జరుపుకున్నాము. ఈరోజు ఇక్కడ స్థానిక పూజారి దంపతులతో స్వామివారికి అభిషేకము జరిగింది. జలాభిషేకం తర్వాత అభిషేకాలు కూడా చాలా చక్కగా జరిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, తానూరు గ్రామస్తులు ప్రత్యేక శ్రద్ధ వహించి భక్తి శ్రద్ధలతో తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక సాయంకాలపు అన్నదానము కూడా చేయడానికి వీళ్ళు నిర్ణయించారు. కావున భక్తులందరికీ జై మార్కండేయ, జై పద్మశాలి.
త్ర్యంబకమజామహే సుగంధిం పుష్పవర్ధనం ఉర్వారుమందనాత్ ముక్తోర్ముక్షి యమామృతాత్. ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా ఇక్కడ మా తానూరు గ్రామంలో మార్కండేయ ఆలయంలో ప్రతి సంవత్సరము మార్కండేయ జయంతి సందర్భంగా అభిషేక కార్యక్రమం జరుపుతూ జరుపుతుంటాము. అదేవిధంగా మాఘమాసము శుక్లపక్షము తృతీయ ఆ రోజున మార్కండేయ జయంతి ఉంటుంది కాబట్టి ఆ సందర్భంగా ఇక్కడ మా గ్రామ ప్రజలు మరియు పద్మశాలి వారి అతని ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి కమిటీ యొక్క అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతారు. ఈ కార్యక్రమానికి అందరు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అభిషేకంలో పాల్గొని అదేవిధంగా మార్కండేయ దేవుని యొక్క ఆశీర్వాదం పొందుతారు. అదేవిధంగా సాయంత్రం పూట భండారా కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున దేవుడు మార్కండేయ దేవుని వలన అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని కోరుతూ మార్కండేయ జయంతి సందర్భంగా అందరికీ కూడా గ్రామ ప్రజలకు మరియు అందరికీ మార్కండేయ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అందరికీ జై శ్రీరామ్. మార్కండేయ భగవాన్ కీ.